ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో 38వ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. కామాక్షి ప్రథమాన బిభ్ర విధి కందర్ప దర్ప ప్రసూ ముర్గస్తే మృదుహాసయేవ గిరిజే ముష్ణాతు మే కల్మిషం. యం ద్రష్టుం విహితే కరగ్రహ ఉమే శంభుస్త్రపామీలితం స్మేరం కారయతి స్మ తాండవ వినోద హిండినా తుండినా. పర్వతరాజు పుత్రికైన ఓ కామాక్షి ఉమాదేవి, నీకు పరమేశ్వరుడితో వివాహం జరిగిన తర్వాత నీ చిరునవ్వును చూడాలని శివుడు నీ ఎదుట తండువ చేత సృష్టించబడ్డ తాండవాన్ని ఎంతో వినాదంగా నీ ముందు చేసి సిగ్గుతో ముడుచుకున్న నీ పెదవులు వికసించి నవ్వేలా చేశాడు. నీ చిరునవ్వు విభ్రమాల్ని అంటే ఆశ్చర్యాన్ని ప్రకటిస్తోంది, మన్మధుడికి గర్వాన్ని పుట్టిస్తోంది, ఎంతో అమాయకంగా కనిపిస్తోంది. అలాంటి నీ చల్లని చిరునవ్వు నా పాపాల్ని హరింపజేయగాక. ఓం శ్రీమాత్రే నమః.